పరిశుద్ధుడైన దేవుని పేరట మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుడు మీకు ఇచ్చుచూ ఉన్న వాగ్దానం మనసారా స్వీకరించండి. అదేమిటనంటే, ఈ అంత్య దినములలో ప్రభు నామమందు విశ్వాసం ఉంచే మీకు యోవేలు ప్రవక్త ద్వారా ప్రవచించి అపోస్తుల కార్యములో నెరవేర్చి ఆ నెరవేర్పును నేటికి కొనసాగింపజేయుచు ఉన్న దేవుడు మీతో మాట్లాడుతున్న మాట ఏమిటనంటే, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 17వ వాక్యము, అంత్య దినముల యందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు, మీ యవనులకు దర్శనములు కలుగును, మీ వృద్ధులు కలలు కందురు. ప్రభువుని ఆరాధించే మీ కుటుంబం అంతా జాగ్రత్తగా వినండి. యవనస్తులారా, మీరు మీ నోటి వెంట దేవుడు ప్రవచనాలు ఉంచబోతూ ఉన్నాడు. అలాగే తన ఆత్మ మీ మీద కుమ్మరించుతూ ఉన్నాడు. మరి ప్రాముఖ్యంగా మీరు దర్శనములను కంటారు, అలాగే కలలను పొందుకుంటారు. కలలను కందురు, దర్శనములు, ప్రవచనములు ఇవన్నీ కూడా ప్రభువుని ప్రేమించి వాగ్దానమును స్వీకరించే మీ జీవితంలో దేవుడు ఈ రోజే రిలీజ్ చేస్తూ ఉన్నాడు. పొందాలని నీవు ఆశపడితే ఖచ్చితంగా దేవుడు అవి ఈ రోజే ఈ రోజే ఈ రోజే నీకు ఇవ్వబోతూ ఉన్నారు. కావాలా ఈ ఆశీర్వాదం? కావాలా ఈ ప్రవచనాలు? కావాలా ఈ దేవుని దర్శనం? కావాలా దేవుడిచ్చే కలలు? అంటే జరగబోవు సంగతులు ముందుగానే మీకు తెలియచేయడము, జరగబోవు సంగతులు మీ నోటితో మాట్లాడడం, జరగబోవు విషయాలను కళల ద్వారా తెలుసుకోవడం, ఇవన్నీ దేవుడు తన పిల్లలకు ఇచ్చుచున్నటువంటి వాగ్దానములు. మరి కనులు మూస్తే ఈ వాగ్దానములు ఈరోజు మీ కుటుంబంలో జరుగునట్లుగా, అంటే మీ ఇంటిలో వృద్ధులు, బాధ్యత గల పెద్దలు, కడుపును పుట్టిన పిల్లలు అందరూ దీవించబడే అద్భుత వాగ్దానమే ఈ వాగ్దానం. కనులు మూయండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈ రోజు ఈ వాగ్దానమును ఎవరైతే స్వీకరిస్తూ ఉన్నారో అట్టి బిడ్డలకు ఈ రోజునే దర్శనములు మీరు దయచేయండి. ఈ రోజే ఒక మంచి కలను దయచేయండి. ఈ రోజే ప్రభా నీ పిల్లల నోటి వెంట ప్రవచనాలు రిలీజ్ అవునట్లు సహాయమును చేయండి. ఇవి చేయడానికి మీరు పూనుకున్నారు, స్వీకరించేవారు ఈరోజే పొందుకుంటున్నారు. ప్రభా మీకు వందనములు. నీ బిడ్డలను మీ ప్రవచనములతో, మీ దర్శనములతో, మీ కలలతో నింపి మీ సాక్షులుగా ఉంచడానికి ఇష్టపడిన దేవా, ఈ పిల్లలను అట్టి ఆత్మతో నింపుతున్నందుకు స్తుతులు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఖచ్చితముగా ఇది మొదలుకొని మీ నోటి వెంట దేవుని ప్రవచనాలు వస్తాయి. మీరు పండుకున్నప్పుడు కమ్మని కలలు వస్తాయి. మీరు ప్రార్థిస్తున్నప్పుడు అద్భుతమైన దర్శనాలు వస్తాయి. ఏది కూడా ఇది ఇంతేలే, సహజంగా జరిగిందిలే అని అనుకోవద్దు. ఈ రోజు నుండి మీకు వచ్చే ప్రతి కళ చాలా విలువైనది, దర్శనము చాలా ప్రశస్తమైనది. మీ నోటి మాటలు అత్యున్నతమైన దేవుని యొక్క పరలోకము నుండి పంపబడిన మాటలై ఉంటాయి. దేవుడు మిమ్మల్ని ఎంతగా వాడుకుంటున్నాడో చూడండి. మరి దేవుని కృప మీకు తోడై ఉండును గాక. ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు: తాడేపల్లిగూడెంలో ఏప్రిల్ 14వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో ఏప్రిల్ 15వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో ఏప్రిల్ 16వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, యానం రోడ్, కాకినాడ.
డోన్లో ఏప్రిల్ 16వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ దగ్గర, డోన్.
నల్గొండలో ఏప్రిల్ 16వ తేదీ బుధవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం SBR function hall, bus stand road, Boyawada, Nalgonda, Telangana.
పాలకొల్లులో ఏప్రిల్ 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్ద డోర్నాలలో ఏప్రిల్ 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
మాచర్లలో ఏప్రిల్ 19వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల. గుంటూరులో ఏప్రిల్ 20వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 4 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
గుంతకల్లులో ఏప్రిల్ 21వ తేదీ సోమవారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, తిలక్ నగర్, ఎస్ఎల్వి థియేటర్ దగ్గర, గుంతకల్లు.
ఆదోనిలో ఏప్రిల్ 24వ తేదీ గురువారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని. వినుకొండలో ఏప్రిల్ 26వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నర్సరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
ఏలూరులో ఏప్రిల్ 27వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
అనంతపురంలో ఏప్రిల్ 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Sri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
రాజమండ్రిలో ఏప్రిల్ 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
నాగమణి గారు వీరు పత్తేపురం నుంచి రావడం జరిగింది. వీళ్ళ యొక్క మనవరాలికి ఒక పాప ఉన్నది. ఆ బిడ్డ పుట్టిన తర్వాత 3 సంవత్సరాల నుండి 4 సంవత్సరాలు అయిపోయింది. మరొక బిడ్డ కోసం వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు, కానీ అందుకోలేకుండా ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో తాడేపల్లిగూడెంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో ఈ సహోదరి ఒక 7 నెలలు రావడానికి తీర్మానించుకొని వస్తూ తన మనవరాలి విషయమై ప్రార్థించి తీసుకుని వెళ్ళి అంజూర ఫలాన్ని తీసుకుని వెళ్ళి ఇవ్వడం జరిగింది. దేవాది దేవుని మహాదయలో ఆ ఫలమును ఆమె విశ్వాసంతో భుజించగా దేవుడు ఆమెను దర్శించి గర్భాన్ని తెరిచాడు. ఇప్పుడు ఆమెకి 5వ నెల జరుగుతూ ఉంది. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని కనపరుద్దాం.